Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ వీడియోలో నేను గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి కోసం నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు వేరుశనగులను వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ మీరు వేరుశనగుళ్ళకి బదులు నువ్వుపప్పునైనా తీసుకోవచ్చు. ఈ వేరుశనగుళ్ళు అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత అదే పాన్లో పది పచ్చిమిర్చి, ఒక పది ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ కారం తింటాం కనుక కొన్ని ఎక్కువ వేసుకున్నాము. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత అదే పాన్లోకి నేను ఇక్కడ గోంగూర పచ్చడి కోసం ఒక గోంగూర కట్టను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత అదే పాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి పెట్టిన గోంగూరను కూడా వేసుకొని కలుపుకుంటూ మెత్తగా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇది మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మగ్గిపోవాలి. ఇది మెత్తగా అవడానికి ఎంతో టైం కూడా పట్టదు. ఇది చల్లారేలోపు మనం ముందుగా పల్లీల్ని వేయించుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి కొంచెం సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇది మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి మనం మగ్గించుకున్న గోంగూరను కూడా వేసుకుని కొంచెం చింతపండును కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత ఒక మధ్యలో కొన్ని వాటర్ను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అనేది ఫస్ట్లో వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవడమే, అంతే. gongura pachadi రెడీ. గోంగూర అనేది చాలా వేడి చేస్తుంది, అందుకు ఇందులో ఉల్లిపాయను కట్ చేసి వేసుకుంటే ఉల్లిపాయ అనేది చలవ చేస్తుంది కాబట్టి రెండాటికి కాంబినేషన్ సరిపోతుంది. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, gongura pachadi రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.